అందరూ నమస్కారం, నేను రమేష్. మన భారతదేశ సరిహద్దుల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి పనికి మాలిన దేశాలు ఉన్నాయన్న విషయం మనందరికీ తెలుసు. వీళ్ళెవరూ భారతదేశం బాగుపడితే అస్సలు సహించలేనటువంటి వ్యక్తులు. అయితే మన భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో కూడా నిజంగా ఉండాల్సినంత భారతీయత ఉందా లేదా అన్నది మనం ఒకసారి మాట్లాడుకుందాం. ప్రధానంగా మనం తమిళనాడు రాష్ట్రాన్ని గురించి ఆలోచిస్తే, నేనంటా తమిళనాడు రాష్ట్రాన్ని భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని, అంటే మనుషుల కన్నా దేవాలయాలు ఎక్కువగా ఉండే ప్రదేశం అని అనుకుంటూ ఉంటాను. కానీ అదే తమిళనాడు ప్రజలకి ఆ దేవాలయాల మీద ఎలాంటి ఆసక్తి ఉండదు. దాదాపుగా యాభై శాతం మంది ప్రజలు వాళ్ళ నాయకులుగా ఎవరిని ఎంచుకుంటారంటే, వాళ్ళ నాయకులు వీళ్ళకి ఏం చెప్తారంటే, మనల్ని మతం పేరు మీద విడగొట్టే వాళ్ళ నుంచి మనం చాలా దూరంగా ఉండాలి అని చెప్పి అవే సినిమాలు, అవే రాజకీయ నాయకులు చెప్పే వాళ్ళన్నింటినీ చాలా జాగ్రత్తగా వింటుంటారు. అంటే రెండు వేల ఇరవై ఐదులో కూడా వీళ్ళు వీళ్ళ కళ్ళ ముందున్న దేవాలయాలను కానీ అందులో ఉన్న దేవుణ్ణి కానీ నమ్మేదానికన్నా వీళ్ళ రాజకీయ నాయకులు రాముణ్ణి బండబూతులు తిట్టినా, లేదా సనాతన ధర్మం అనేది ఒక వైరస్ అనగానే వాళ్ళని నెత్తి మీద పెట్టి చూసుకునే ఒక రాష్ట్రం. అంటే భారతీయత, భారతీయతలో ఉన్న సనాతన ధర్మం, అలాగే గుళ్ళు, గోపురాలు, వాటి తాలూకా విశిష్టత, వీటి మీద నమ్మకం లేని ప్రజలు దాదాపు ఒక యాభై శాతం మంది ఉంటారు. వీళ్ళ వల్ల ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా భారతదేశానికి పెద్దగా ఎలాంటి ప్రయోజనం ఉండదని చాలా ఈజీగా చెప్పేయచ్చు. ఇది మొదటి విషయం. ఎందుకంటే సద్గురు గారు చెప్పిన దాని ప్రకారం దాదాపుగా ఇప్పటికే ఓ పదకొండు వేల గుళ్ళు శిథిలమైన స్థాయిలోకి వచ్చాయి తమిళనాడులో. అవి రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరుగుతాయో కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళెవ్వరూ దానికి తగ్గట్టు అయ్యో మా గుళ్ళు ఇలా నష్టం జరుగుతుంది, ఈ మా మేము ఎంచుకున్న నాయకత్వం ఇలాగా మనల్ని నిర్దాక్షిణ్యంగా నాశనం చేస్తుంది అన్న విషయం వీళ్ళు ఈ జన్మలో తెలుసుకోలేరు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, నాయకుని ఎంచుకునే విధానంలో కూడా మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మెజారిటీ ప్రజలు, అంటే దాదాపు యాభై శాతం మంది ప్రజలు చదువుకున్నా చదువుకోకపోయినా అలాగే వ్యవహరిస్తారు. మీరు అన్నామలై గారిని గురించి చూస్తే, అన్నామలై మాజీ ఐపీఎస్ అధికారి. అన్నామలై లాంటి వ్యక్తులని నెత్తి మీద పెట్టుకుని చూసుకోవాలనుకుంటారు పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ. అది ఆంధ్ర, తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలు అవ్వచ్చు, లేదా నార్త్లో మిగతా రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఉండవచ్చు. వీళ్ళందరూ అన్నామలై లాంటి వ్యక్తి కావాలి అని కోరుకుంటారు.
పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఎంత క్రేజ్ ఉందో నాకు తెలిసి యోగి గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీరి తర్వాత అన్నామలైకి అంత క్రేజ్ ఉంది. కానీ అన్నామలై లాంటి వ్యక్తికి ఒక్క ఛాన్స్ ఇవ్వడానికి కూడా తమిళనాడు రాష్ట్రం ఈ రోజుకి సిద్ధంగా లేదు. కావాలంటే కన్వర్టెడ్ క్రిస్టియన్ విజయ్ జోసెఫ్నైనా వాళ్ళని నెత్తి మీద పెట్టుకుని రేపు పొద్దున్న నాయకుడిగా ముందుకు తీసుకెళ్తారు, కానీ అన్నామలైని మాత్రం తీసుకెళ్లరు. కారణం ఇంతకుముందు మనం చెప్పినట్టు వీళ్ళకి పెరియార్ చెప్పిన భారతీయ జనతా పార్టీ లేదా హిందుత్వ అన్నది, లేదా హిందీ మాట్లాడడం అన్నది ఒక రకమైన ప్రాబ్లం అన్నది నర నరాల్లో జీర్ణించుకుపోయిన ఉపయోగం లేని భారతీయులు వీళ్ళందరూ. ఇది రెండో ప్రధానమైన విషయం. ఇక మూడవ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే తమిళనాడు రెండు వేల ముప్పైకి ఒక వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవుతుంది. అంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో అతిపెద్ద ఎకానమీగా ఉత్తరప్రదేశ్ వాటి సరసన నిలబడే స్థాయిలో తమిళనాడు ఎద ఎదగబోతుంది. కానీ వీళ్ళు ఇమీడియట్గా ఒక ప్రశ్న ఎవరూ అడగట్లేదు. ఏంటంటే కరుణానిధి కుటుంబ ఆస్తి రెండు వేల ఇరవై మూడు సరికే లక్ష యాభై మూడు వేల కోట్లు. అంటే దాని అర్థం దాదాపుగా పదిహేను బిలియన్ డాలర్ల వరకు ఆ ఆస్తి వాళ్ళదే ఉంటుంది, వాళ్ళ కుటుంబంది, వాళ్ళు వీళ్ళ మీద చలాయించే ఆధిపత్యాన్ని. ఈ డబ్బులు మీకు ఎలా ఇచ్చారని వాడు అడిగాడు. మాకు కేవలం వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అయింది కాబట్టి మా అందరికీ పని చేయడానికి, బానిసల్లా బ్రతకడానికి వీళ్ళు పనిస్తున్నారు, అది సరిపోతుంది అనుకునే మనస్తత్వం ఉన్న మనుషులు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించి చూస్తే హిందువులుగా మనం గర్వంగా ఫీల్ అయ్యే సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి కానీ, గుడులు గోపురాల తాలూకా సంపద వాటిని కాపాడుకునే రక్షణ గురించి కానీ, లేదా నలుగురిని చేర్చుకొని, అంటే భాష అన్నది నలుగురితో కలిపి నడవడానికి ఉపయోగపడేది అని కాకుండా మా భాషే గొప్పది, మా భాష మాత్రమే మిగలాలి అనుకునే మనస్తత్వం కలిగిన వీళ్ళందరూ నాకు తెలిసి పొరుగున ఉన్న బంగ్లాదేశ్, పాకిస్తాన్ కన్నా చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇంకో తమిళిస్తాన్ అని ఏర్పాటు చేస్తే మనకే నష్టం కాబట్టి మనం అలా వీళ్ళని భరిస్తూ ముందుకు వెళ్ళడమే మన పని. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.